రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మిషన్ భగీరథపై ఈరోజు సమీక్ష అయితే చేశారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మిషన్ భగీరథ పథకం ద్వారా రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా తాగునీరు అయితే అందిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఈ పథకానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు అయితే ఉన్నత స్థాయి సమీక్ష అయితే నిర్వహించారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ ప్రాజెక్టులపై సమీక్ష జరపడం ఇదే మొదటిసారి. ప్రాజెక్టులపై వచ్చిన వివిధ అభియోగాల నేపథ్యంలో ఇప్పటికే విజిలెన్స్ అధికారులకు ప్రభుత్వం ఆదేశించింది విచారణకు. తాజాగా వేసవి ఆరంభం కావడంతో మంచినీటి సరఫరా, రిజర్వాయర్లో నీటి నిల్వలు ఎంత ఉన్నాయి, పెండింగ్ బిల్లులు ఎలా ఉన్నాయి, పనులు తదితర అంశాలపై ఆయన అయితే సమీక్షిస్తున్నారు. అయితే ఇప్పటికే గ్రామాల్లో నీటి సరఫరా తీరుపై పంచాయతీ కార్యదర్శుల నుంచి సమాచారాన్ని అయితే ప్రభుత్వం సేకరిస్తూ ఉంది. గతంలో మిషన్ భగీరథ ప్రాజెక్టు నిర్వహణ గ్రామీణ నీటి సరఫరా శాఖ ఆధ్వర్యంలో ఉండగా ఇటీవల ప్రభుత్వం పంచాయతీలకు అప్పగించిందనమాట. ప్రత్యేక అధికారులు, గ్రామ కార్యదర్శులకు కూడా దీనిపై మార్గదర్శకాలు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం సమీక్ష ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. ఎందుకంటే రాబోయే వేసవిలో నీటి ఎద్దడి ఎవరికీ లేకుండా మంచినీరు అందించేందుకు ఈయన కీలక సమావేశం అయితే పెట్టారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.